Telangana రాష్ట్ర రహదారుల నిర్మాణంలో హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ అమలుకు telangana ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా రహదారుల భవనాల శాఖ, పంచాయతీరాజ్ శాఖ పరిధిలో మొత్తం 28,000 కిలోమీటర్ల రహదారులను దశల వారీగా హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ విధానంలో నిర్మించేందుకు రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. తొలి దశలో R&B పరిధిలో 7,947 కిలోమీటర్లు, PR పరిధిలో 5,190 కిలోమీటర్లు నిడివి కలిగిన రోడ్లను HAM విధానంలో అభివృద్ధి విస్తరణ చేపట్టాలని నిర్ణయించారు. ప్రస్తుతం రహదారుల నిర్మాణం పూర్తిగా ప్రభుత్వ నిధులతోనే జరుగుతోంది. రహదారుల నిర్మాణంలో పెరిగిన వ్యయాలు, మారిన సాంకేతికత, ప్రభుత్వానికి ఉన్న ఇతర పనుల నేపథ్యంలో రహదారుల నిర్మాణంలో వివిధ నూతన పద్ధతులు వచ్చాయి. ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో కొత్తగా రోడ్ల అభివృద్ధి కోసం engineering, procurement, construction, build, operate, transfer, hybrid annuity model వంటి విధానాలు ఆచరణలోనికి వచ్చాయి. EPC విధానంలో ప్రైవేట్ సంస్థలు, కాంట్రాక్టర్లు రహదారుల డిజైన్లను, రహదారుల నిర్మాణానికి అవసరమైన సామాగ్రి సేకరణ, రహదారి నిర్మాణం బాధ్యతలు తీసుకుంటారు. వారికి ప్రభుత్వాలు ఆ మొత్తం నిధులు చెల్లిస్తాయి. ఈ విధానంలో రహదారి నిర్వహణ, యాజమాన్యం, రహదారి నిర్మించిన సంస్థ లేదా కాంట్రాక్ట్కు బాధ్యతలు ఉండవు. BOT విధానంలో రహదారి నిర్మాణాన్ని ప్రైవేట్ సంస్థలు లేదా కాంట్రాక్టర్లు తమ నిధులతో చేస్తారు. తర్వాత దాని నిర్వహణను, మెయింటెనెన్స్ను వారే చూస్తారు. రహదారి నిర్మాణానికి అయిన వ్యయాన్ని టోల్ గేట్ల ద్వారా వసూలు చేసుకుంటారు. తాము చేసిన వ్యయం రాబట్టుకున్న తర్వాత ఆ రహదారిని ప్రభుత్వానికి బదిలీ చేస్తారు. హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ అంటూ ఇటీవల బహుళ ప్రచారంలోకి వచ్చిన కాంట్రాక్ట్ విధానంలో EPC, BOTల కలయికతో ఏర్పడింది. ఈ విధానంలో రహదారి డిజైన్లు, మార్గంలో వాహనాల రాకపోకలు, ఏ రకమైన నాణ్యతా ప్రణాళికలతో ఆయా రహదారులను నిర్మించాలి. కల్వర్ట్లు, ఫ్లైఓవర్లు తదితర నిర్మాణాలపై ప్రైవేటు సంస్థలు లేదా కాంట్రాక్టర్లు పూర్తిగా తమ సొంత నిధులతో డిపిఆర్లు రూపొందిస్తారు. ఆ డిపిఆర్లను పరిశీలించి సంతృప్తి చెందిన తర్వాతే ప్రభుత్వం వాటిని ఆమోదిస్తుంది. HAM విధానంలో రహదారుల నిర్మాణాన్ని కాంట్రాక్టర్లు లేదా కాంట్రాక్ట్ సంస్థలు చేపడతాయి. పనులు కొంత సాగిన తర్వాత ప్రభుత్వం కొంతమేర నిధులను విడుదల చేస్తుంది. మొత్తంగా ఆ రహదారుల నిర్మాణంలో 40% నిధులను ప్రభుత్వం ఇస్తుంది. మిగతా 60% నిధులను ఆయా సంస్థలు తమ సొంత వనరులు లేదా బ్యాంకుల నుంచి రుణాల రూపంలో పొంది పనులు పూర్తి చేస్తాయి. కాంట్రాక్ట్ సంస్థలు వ్యయం చేసిన 60% నిధులను 10 నుంచి 15 ఏళ్లలో ఏటా కొంత మొత్తం చొప్పున వడ్డీతో కలిపి ప్రభుత్వం చెల్లిస్తోంది. ఈ కాలంలో ఆయా రహదారుల నిర్వహణ, మరమ్మతులను ఆయా సంస్థలే చేపడతాయి. ఈ రహదారులపై ఎటువంటి టోల్ గేట్లు ఉండవు. ప్రజల నుంచి ఎటువంటి టోల్ వసూలు చేయరు. ప్రభుత్వానికి ఒకేసారి భారీగా వ్యయం చేసే ఇబ్బంది తప్పడంతో పాటు ఏటా కొంత మొత్తం చెల్లింపు ద్వారా ఆర్థిక ఉపశమనం లభిస్తుంది. telangana లో R&B పరిధిలో 12,000 కిలోమీటర్లు, పంచాయతీరాజ్ శాఖ 2,17,300 కిలోమీటర్లు రహదారులను HM విధానంలో 3 ఏళ్లలో దశల వారీగా నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది.
హెచ్ఎంఏ మోడల్లో నిర్మించే రహదారుల గుర్తింపుకు అధికారులు ఒక యాప్ను రూపొందించారు. రాష్ట్ర వ్యాప్తంగా అధికారులతో 30 సాంకేతిక పరికరాలను నిపుణుల బృందాలు ఏర్పాటు చేశారు. ఇంజనీర్లు 3 నెలల పాటు క్షేత్రస్థాయిలో పర్యటిస్తారు. 93 రహదారులకు సంబంధించి ట్రాఫిక్ స్టడీ చేశారు. ప్రతి రహదారిపై ప్రతి 200 మీటర్లకు ఒక పాయింట్ ఏర్పాటు చేస్తున్నారు. తొలి దశలో రహదారులపై మొత్తం 65,000 పాయింట్లు గుర్తించిన అక్కడ పరిస్థితులు నమోదు చేశారు. రహదారి ఎత్తు, లోతు, కల్వరు, అక్కడ నేల తీరు తదితర అంశాలను గుర్తించి రోడ్డు నిర్మాణంలో అనుసరించాల్సిన సాంకేతిక ప్రమాణాలకు కార్యాచరణ ప్రణాళిక ఏర్పాటు చేస్తున్నారు. ట్రాఫిక్ స్టడీ అంటే ఆ రహదారిపై ఒక రోజుకు ఒక గంటకు ఎన్ని వాహనాలు వెళ్తున్నాయని కూడా శాస్త్రీయంగా దత్తాంశంను సేకరించారు. రోడ్లపై ఉండే లోద్భారం కూడా గణన చేసేందుకు ఎటువంటి వాహనాలు ఉన్నాయని కూడా పరిశీలించారు. సరుకు రవాణా వాహనాల ప్రయాణికులు, వాహనాల విస్తృతి ఆ రోడ్లపై ఎలా ఉంటుందో కూడా పరిశీలించారు. ట్రాఫిక్ స్టడీ ఆధారంగా ఆ రహదారిని ఎంత సామర్థ్యంతో ఎన్ని వరుసలుగా నిర్మించాలనే నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. హెచ్ఎం విధానంలో రహదారుల నిర్మాణంలో ఇండియన్ road కాంగ్రెస్ గైడ్ లైన్స్ తో పాటు భారత జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ మార్గదర్శకాలను అమలు చేస్తారు. హెచ్ఏఎం విధానంలో ప్రభుత్వం వెచ్చించిన 40%లో యుటిలిటీస్, కరెంట్ స్తంభాలు, పైప్ లైన్లు, టెలిఫోన్ స్తంభాలు, తీగలు తదితరుల తొలగింపులతో పాటు జీఎస్టీ ఇతర ఖర్చులకు వినియోగిస్తారు. మిగతా 60%ని కాంట్రాక్టర్లు లేదా కాంట్రాక్ట్ సంస్థలు బ్యాంకుల నుంచి రుణం లేదా సొంతగా వ్యయం చేస్తారు. హెచ్ఏఎంలో రహదారుల నిర్మాణానికి సంబంధించి టెండర్ల ఆమోదం పొందిన నాటి నుంచి నిర్మాణం మొదలు పెట్టే వరకు ఆ రహదారుల్లో తాత్కాలిక మరమ్మతులను సైతం ఆ పనులను దక్కించుకున్న కాంట్రాక్టర్లు లేదా కాంట్రాక్ట్ సంస్థలే భరించాలి. రహదారి నిర్మాణంతో పాటు ఆ తర్వాత 15 ఏళ్ల పాటు ఆ రహదారుల మెయింటెనెన్స్ బాధ్యత సైతం ఆ పనులను దక్కించుకున్న కాంట్రాక్టర్లు లేదా కాంట్రాక్ట్ సంస్థలు చూసుకోవాల్సి ఉంటుంది.